పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
కావాలి చెన్నై అని 4 నెలల జీతాలు ఇవ్వలేదు. మేమేమి తిని చేయాలని రేవంత్ రెడ్డికి మేము మనవి చేస్తున్నాము. ఈ రోడ్డు ఊడిసి మేము ఏమి తినగలము? మా పెళ్ళాం పిల్లలు ఏమి సాకగలము? ఏమి మేము బతుకు? మా రోడ్డు చెట్ల పాలు చేసింది, రోడ్డు పాలు అయింది. మా బతుకులు ఏమి కావాలి? 5 నెలల కాసం వేయకపోతే ఏం తిని బతకాలి?
పంచాయతీ కార్మికుల జీతాలు కనీసము 2 నెలల నుంచి 5 నెలల వరకు పెండింగ్లో ఉన్నాయి. గత రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రతి నెల 5వ తారీఖు లోపు జీతాలు వేస్తానని చెప్పారు. కాబట్టి ఇంతవరకు వేయడం లేదు. ఖచ్చితంగా జీతాలు మాకు అమలు చేసి ప్రతి నెల 5వ తారీఖు లోపు జీతాలు వేయగలరని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను.
నగమానపుట్ట తండా, ఇంజమూరు గ్రామము, కోయిలకొండ మండలము. నేను హరిచంద్రుని. మాకు 3 నెలల దినం అయిపోయా, మాకు జీతాలు లేకుండా మేమేం పూడ్చుకుంటూ ఉంటాం, మాకు ఒక జీతాలు కూడా లేవు. మేము ఏం తిని బతకాలి, మేము ఏమని చేయాలి? మాకేం ఏం లేదు, సాకు కూడా లేదు. మేము ఉన్న కాడికి గుడుచుకుంటూ చేసుకుంటూ ఉన్నాం సార్. మాకు ఒక పైసలు కూడా లేవు. రేవంత్ సార్, మాకు జీతాలు వేస్తావా లేదా అని చెప్తున్నాం సార్ మేము.
పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే.
గ్రామ పంచాయతీ కార్మికర్తల ఈరోజు మనకు జీతాలు లేని చిన్న కార్మిక గ్రామ పంచాయతీ చేసే వర్కర్స్లకు మనకు జీతాలు లేక కన్నా అవసరం పడుతున్నాము. ఇది ఈ గ్రామ పంచాయతీ వర్కర్లకు వెంటనే జీతాలు చెల్లించమని మన రేవంత్ ముఖ్యమంత్రి గారిని కోరిక చేస్తున్నాను. దయచేసి వెంటనే ఈ సన్న కార్మికులకు వెంటనే జీతాలు విడుదల చేయమని గ్రామ పంచాయతీ తరపుకెళ్ళి అభంగపట్నం కోయిల్కొండ మండలంకెళ్ళి గోపాల్ మాట్లాడుతున్నాను.
పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.